సుబ్రహ్మణ్యం చరిత్ర ఎవరి కోసమో కాదు, నా కోసం నేనే. కలగాని కల్లగాని కల మూడవ భాగం. దేవుడి వల్ల నీకు గాని నీ వల్ల దేవుడికి గాని అసలు ఉపయోగం అనేది ఉందా? లేనే లేదు అంటాడు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. ఒక శిష్యుడు అడిగాడు, మీరు చెప్పే మాటల్లోనే ఉంది భావిస్తున్నాను అని అని అన్నాడు. నీవు భావించడం వరకే, అది భావనే, అది నిజం కాదు. భావించడం అంటే ప్రయోజనం ఉంటుందనే కదా సద్గురువును గాని దేవుణ్ణి గాని ఆశ్రయించి ఉండడం అనేటువంటిది అది ఒక భావనే అని అంటాడు. దేవుడి వల్ల నాకు ప్రయోజనం లేదనే విషయాన్ని నేను అంగీకరించలేకపోతున్నాను అన్నాడు ఒక శిష్యుడు. అంటే ఈయన అంటున్నాడు, అంగీకరించలేకపోవటం అనేది అసలు తప్పే కాదు, అది నిజమే, అది తప్పు కాదు. అంటే నేను ప్రతి కార్యము దేవుడి వల్ల లేక సద్గురు అనుగ్రహం వల్ల జరుగుతోంది అనేటువంటి అభిప్రాయం ఉండటం వల్ల ఈ మాటను జీర్ణించుకోలేకపోతున్నాను అన్నాడు. అవును, అది కొంచెం అజీర్ణమే అవుతుంది. జీర్ణించుకోలేకపోవటం అనేది అది నీకు అజీర్ణమే అవుతుంది అన్నాడు. ఈ ఒక్క విషయం అర్థమైతే చాలు, నీ ముక్తుడవే అనేటువంటి వాక్యాన్ని బట్టి నాకు అర్థం కాలేదనే కదా, దేవుడి వల్ల నాకు ప్రయోజనం లేదు అంటే ఎలా అవుతుంది? అన్నిటికీ కూడా దేవుడి దయ వల్లే అంటాం కదా, నేను జీవించడమే కుదరదు కదా దేవుడి దయ అనేటువంటిది లేకపోతే అని అన్నాడు. అప్పుడు గురువు గారు ఏం చెప్తున్నారో చూడండి, మీకు దేవుడు భిన్నంగా ఉన్నాడా? అసలు ఆయన ఎక్కడున్నాడు? ఫలానా చోటని చెప్పగలవా? ఎప్పుడున్నాడు అనేది ముందు తేల్చండి మీరు. మేము ఇప్పుడు సత్సంగంలో ఒక విషయాన్ని ప్రస్తావించుకున్నాం. కాలానికి భిన్నంగా ఏదైనా ఉందా అంటే జగత్తులో కాలానికి సంబంధించకుండా ఏదైనా జరుగుతూ ఉందా? అసలేదీ జరగదు. ప్రతిదీ కూడా కాలానికి సంబంధించిందే, కాలానికి జరిగిందే జరుగుతూ ఉంటుంది. అంటే నాకు కాలం ఆధారంగా ఉంది అని కదా దాని అర్థం. కాలం ఆధారంగా ఉండే నేను అసలు కాలం అనే దానికి ఉనికి ఉందా? సరే ఉంది అనుకుందాం. ఆ కాలానికి ఏది ఆధారం? ఎవరు ఆధారం? ఈశ్వరుడు అనుకుందాం. ఈశ్వరుణ్ణి ప్రస్తుతం వదిలేద్దాం, ఆయన మానానికి ఆయన వదిలేద్దాం, ఆయన సంగతి తీసేయి. మీరు మేల్కొని ఉండేటప్పుడు కాలం ఉంది అంతేగా. ఇప్పుడు మేల్కొని ఉన్నాం కాబట్టి కాలం అనేది ఉంది. స్వప్నంలో ఉన్నప్పుడు కాలం ఉంది. చూడండి, స్వప్నంలో ఉన్నప్పుడు కాలం ఉంది, మేలుకొని ఉన్నప్పుడు కూడా కాలం ఉంది. సుషుప్తిలో ఉన్నప్పుడు నువ్వు లేవు, కాలము లేదు, రెండూ లేవు.
సుషుప్తిలో సుషుప్త అవస్థలో ఉన్నప్పుడు అసలు జీవుడు లేడు, కాలము లేరు. ఇప్పుడు కాలానికి ఎవడు ఆధారం చెప్పండి? ఏది ఆధారం? అసలు ఎవరుంటే కాలం అనేటువంటిది అయింది? ఎవరుంటే కాలం అనేటువంటిది ఉంది? నాకు ఒకే సమయంలో కాలం ఉంది, మరొక సమయంలో అసలు అది కనిపించడం లేదు అన్నాడు శిష్యుడు. అప్పుడు ఎంతో వేదాంత విషయాన్ని చూడండి ఏం చెప్తున్నాడో. కాబట్టి మనం కనిపించేటువంటి సమయంలోనూ కనిపించినటువంటి సమయంలోనూ కూడా మీరున్నారు అంటే నేను అనేటువంటిది ఉంది, అది శాశ్వతం. జాగ్రత్త స్వప్న అవస్థల్లో మాత్రమే ఉన్నాడు. సుషుప్తిలో ఉన్నాడా అంటే లేడు అని మీరే చెప్తున్నారు. కాబట్టి రెండు స్థితుల్లో ఉండి ఒక స్థితిలో లేకపోవడం అనేది ఉనికికి అది లెక్క అవుతుందా? కానే కాదు. ఉనికి అనేటువంటిది స్థితులతో సంబంధం లేకుండా ఉండాలి. కాబట్టి జాగ్రత్త స్వప్న సుషుప్తి అవస్థల్లో ఉండేటువంటి అహం అంటే నేను అనేటువంటిది కాలాన్ని ఆధారంగా చేసుకొని వ్యవహరిస్తూ ఉంది. కాబట్టి ఇప్పుడు చెప్పండి, చూడండి ఏం చెప్తున్నారు, కాలానికి ఆధారం ఏది? నువ్వే. అన్నిటికీ ఆధారం నీవే. చివరికి దేవుడికి కూడా నువ్వే ఆధారం. నువ్వు లేకపోతే వాడు లేడు, లేనే లేడు. వాడిని తయారు చేసింది ఎవరు? నువ్వే. ఎక్కడో ఉన్నటువంటి ఒక శిలకి నీళ్లు పోసావు, నీళ్లు పోయంగా పోయంగా నున్నంగా తయారైంది, అశివలింగం తయారైంది. ఆయన తయారు చేసింది నువ్వే. కాబట్టి కాలానికి ఆధారం జీవుడే, దేవుడికి జీవుడే ఆధారం. కాబట్టి కాలం మీద ఆధారపడి ఉండేటువంటి నేను అంటే అహం అనేటువంటిది ఒకటి, కాలానికి ఆధారమైనటువంటిది నేను అనేటువంటిది ఇంకొకటి. ఈ రెండు నేనుగా కనిపిస్తున్నప్పటికీ అది రెండుగా కానే కాదు, ఒకటే. అహం అనేటువంటిది ఒక్కటే అవుతుంది. కాబట్టి కాలాన్ని ఆధారంగా చేసుకున్నటువంటి నేను, ఆ కాలానికి ఆధారమైనటువంటి ఉన్న నేను అనేటువంటి వాడే సర్వేశ్వరుడు. చూడండి, ఎంతో ఆధ్యాత్మికమైన వేదాంత విషయాన్ని స్వల్పమైనటువంటి అల్పాక్షరాలతో చెప్పారు. ఈ సుషుప్తిలో ఉండేటువంటిది నేను అనేటువంటిది కాదు, కానీ నేను అనేటువంటిది కాకుండా ఉండేటువంటి అవకాశం ఉందా? లేనే లేదు. అవకాశం ఉందా అంటే లేదు, లేదా అంటే ఉంది. కాబట్టి ఇక్కడ రెండు రకాలుగా గోచరిస్తుంది. ఏదది? ఒకటే నేను, ఒకటే అహం అనేటువంటిది రెండు రకాలుగా తయారైంది. ఆ ఒక్క నేనుకి తనతో తనకు ప్రయోజనం అనేటువంటిది ఏమైనా ఉందా? బంగారం వల్ల ఇతరులకు ప్రయోజనం ఉంటుంది, కానీ బంగారం వల్ల బంగారానికి ప్రయోజనం ఉందా?
చెప్పండి? బంగారం వల్ల జీవుడికి ప్రయోజనం ఉంది, ధరించేటువంటి వాడికి. దానివల్ల దానికి ఏమైనా ప్రయోజనం ఉందా? ఉండనే ఉండదు. అదేవిధంగా ఈ కాలానికి ఆధారమైనటువంటి నేను అనేటువంటి దానికి కూడా ఎటువంటి ప్రయోజనం లేనే లేదు. కానీ కాలం మీద ఆధారపడి ఉండేటువంటి నేనుకి దానికి ప్రయోజనం ఉంది. నేను మీద కాలం ఆధారపడలా, కాలం మీదనే నేను ఉంది. ఎవరి వల్ల ఆ ప్రయోజనం అంటే కాలానికే ఆధారమై ఉన్నటువంటి అహం అనేటువంటి దానివల్ల. ఈ అహం ఆహం అనేటువంటి ఒకే నేను అని మీరే అంగీకరించారు. కాబట్టి అంగీకారం మాత్రంగానే ఉంటుంది, కానీ అనుభవానికి వచ్చేసరికి వేరు వేరు చూడటం అనేటి వేరుగా చూడటం అనేదే జరుగుతుంది. అనుభవం అనేటువంటిది నీకు మాత్రమే ఉంది. అది కాలానికి ఆధారంగా ఉన్నటువంటి నేనుకి ఆ అనుభవం ఉందా? లేనే లేదు. ఒక కోణంలో చూస్తే మన అనుభవాలన్నీ కూడా కాలానికి ఏది ఆధారంగా ఉందో ఆ నేను యొక్క అనుభవాలే. కాబట్టి ఆ నేను లేక జీవుడు లేడు కాబట్టి ఆ నేను అనేటువంటి దానికి ఆధారంగా చేసుకుని ఈ మూడు అవస్థలున్నాయి. జాగ్రత్త, స్వప్న, సుషుప్తి అనేటువంటి మూడు అవస్థలు కూడా దానికే ఉన్నాయి. ఈ మూడు అవస్థల్లో రెండు అవస్థల్లో మాత్రమే జీవుడున్నాడు. చూడండి, మూడో అవస్థలో లేనే లేడు జీవుడు ఎక్కడ. అందువల్ల రెండింటిలో ఉన్నటువంటి జీవుడికి మూడింటిలో ఉన్నటువంటి తానే ఆధారంగా ఉన్నాడు. ఈ రెండూ కూడా తానే కాబట్టి తన వల్ల తనకు ప్రయోజనం అనేది కుదరనే కుదరదు. బంగారానికి ప్రయో బంగారానికి బంగారం వల్ల బంగారం వల్ల బంగారానికి ప్రయోజనం లేనట్లే దానికి దాని వల్ల ప్రయోజనం లేనే లేదు. అంటే శిష్యుడు అడుగుతున్నాడు చూడండి, అంటే ఇప్పుడు నేనుగా వ్యవహరించేది సాక్షాత్ ఈశ్వరుని యొక్క తత్వమే అని అంగీకరించాలా అని అడిగాడు. అంగీకరించాలా? శిష్యు అడిగే శిష్యుడు కూడా సామాన్యుడు కాదండి, ఎంతో వేదం తెలిసినటువంటి వాడు. అది తత్వం కాదు. చూడేం చెప్తున్నాడు ఇక్కడ, అది తత్వం కాదు, సాక్షాత్ ఈశ్వర తత్వమే అది. నువ్వు అంగీకరించినా అంగీకరించకపోయినా కానీ అది అదిగినే ఉంటుంది. బంగారాన్ని నువ్వు పెట్టుకున్నా పెట్టుకోకపోయినా దానికి ఏమైనా నష్టమా? దానికి ఏమీ నష్టం లేదు. ఇది కూడా అంతే. ఈశ్వరుడు వల్ల ప్రయోజనం ఉంది అనుకోవడం భ్రాంతి అవుతుందా అని అడిగాడు. అందరంటారు కదా ఈశ్వరు దేవుడి దయ వల్ల అని, ఈశ్వరుడు వల్ల ప్రయోజనం ఉంది అనేటువంటిది అది భ్రాంతి అవుతుందా అని అడిగాడు. అది భ్రమేనా? అది భ్రమ అనేటువంటిది కానే కాదు. ఆహా, అలాగంటారా అని అడిగాడు. భ్రమ అనుకోవాల్సినటువంటి అవసరం లేదు అనేటువంటిదే దాని అర్థం. అంటే ఆయన చెప్తున్నాడు భ్రమ కూడా ఈశ్వరుని రూపమే అన్నాడు. చూడండి ఇక్కడ నీ భ్రమ అంటే చూడు, భ్రాంతి, తాడును చూసి పాము అనుకోవటం, పామును చూసి తాడనుకోవటం, అది కూడా భ్రాంతి అనేటువంటిదే అవుతుంది. కాబట్టి ప్రకృతి, అహంకారం, భ్రాంతి ఇవన్నీ కూడా శివతత్వాలే, ఈశ్వరునికి భిన్నమనే చెప్పబడతాయి. కానీ ఇవన్నీ కూడా ఆ సర్వేశ్వరుణ్ణి ఆధారంగా చేసుకుని ఉనికి కలిగినవే అంతే. ఇవి లేకపోయినా గాని ఆయన ఉండగలడు, ఆయన లేకపోతే ఇవి ఉండవే ఉండవు. ఆ సూక్తి చివరిలో ఈ ఒక్క విషయం అర్థమైతే అని ఉంది దాంట్లో. కాబట్టి అర్థం అవ్వటం అంటే ఏంటి అని అడిగాడు ఆయన. చూడండి, అర్థం అవ్వటం అంటే ఏంటి? అర్థం అవ్వటం అంటే నీ అనుభవంలోకి రావడం అంతే. నీ అనుభవమే శాస్త్రం, ఇంకా వేరే శాస్త్రం ఏమి లేదు ఇక్కడ. అనుభవానికి మించిన శాస్త్రం లేనే లేదు అంటాడు గురువు గారు. అంతేనా స్వామి అన్నాడు. అంతే, అది అంతే. నూరు మెతుకులు తినాల్సినట్టు ఉంటే తొంభై తొమ్మిది మెతుకులతో నువ్వు ఆపగలవా? ఆపనే లేవు. అని నూట ఒకటో మెతుకు తినగలవా? తినలేవు. అదంతా కూడా ఈశ్వర నియతి. Please subscribe our channel. Sadhguru Subrahmanyam గారిని ఒకసారి దర్శించి తరించండి.